7వ నంబర్ అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దత్తన్న గారి మహీధర్ గారు, చెరువుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దత్తన్న గారి మహిధర్ గారు, చెరువుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, కర్నూలు జిల్లా పోటీలు ఉన్నాయి. 7వ నంబర్గా. 8వ నంబర్ రెడీగా రావాలయ్యా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 23 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నారు. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. 8వ నంబర్ బయలుదేరి రావాలా? చింకర మహేష్ గారు నందవరం రెడీగా రావాలయ్యా.
వస్తా వస్తా శివ కింద చేనుకా దిక్తా వస్తుంది. చేనుకా దిక్తా శివ చేనుకా దిక్తా వస్తుంది చేనుకా నుంచి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 5వ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నారు. దత్తన్న గారి మహిధర్ గారు, చెరుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా పోటీలో ఉన్నాయి. గౌరవనీయులు పెద్దలు, ఒంగోలు జాతి పశు పోషకులు, పశు ప్రేమికుడు, ఇటుకేలపాడు వాస్తవ్యులు రామచంద్రెడ్డి గారు ఎక్కడున్న డయాస్ దగ్గరికి రావాల్సిందిగా వారిని సాధారణ డయాస్ దగ్గరికి ఆహ్వానిస్తున్నాం. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 5వ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 8వ నంబర్ బయలుదేరాలండి. చింతల మహేష్ గారు నందవరం బయలుదేరాలా? జతకు 5 నిమిషాలుగానే బయలుదేరాలా? 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. 4వ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నారు. వచ్చే రౌండ్ 6వ రౌండ్. మరి 8వ నంబర్ బయలుదేరాలా? చింతల మహేష్ గారు నందవరం రెడీగా రావాలా?
ఉత్తనూరులే బండ ఇటుతున్నారు.
6వ రౌండ్ పూర్తి అయ్యేసరికి 18 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. 4వ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నారు. దత్తమ్మ గారు మహిదర్ గారు, చెరుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లాలో పోటీలో ఉన్నాయి. 7వ నంబర్గా 7వ రౌండ్ పూర్తి అయ్యేసరికి 201 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. 4వ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నారు. వచ్చే రౌండ్ 8వ రౌండ్. మరి 8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి 18 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 8వ నంబర్ బయలుదేరాలా? 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో ఉన్నారు. వచ్చే రౌండ్ 10వ రౌండ్ మరి. 10వ రౌండ్ పూర్తయ్యేసరికి 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 19 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి 38 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 8వ నంబర్ బయలుదేరాలా? చింకల మహేష్ గారు నందవరం వారు బయలుదేరాలా? 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి 36 సెకండ్లు ముందంజలో ఉన్నారు. వచ్చే రౌండ్ 12వ రౌండ్ మరి.
సమయం 5 నిమిషాలు మాత్రమే. 12వ రౌండ్ పూర్తయ్యేసరికి 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి 9 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 13వ రౌండ్ పూర్తయ్యేసరికి 3900 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి 34 సెకండ్లు ముందంజలో ఉన్నారు. సమయం 4 నిమిషాలు మాత్రమే. వచ్చే రౌండ్ 14వ రౌండ్. మరి
మీ ఓడు ఎద్దులు తెచ్చినారా సర్పంచ్ పిలుపునా? మరి ఎవరు ఈ తాయినోళ్ళు తెచ్చినారా? మొన్నకు వచ్చిండే కదా మొన్న ఇడుగోలపల్లి, మళ్ళీ ఊరు వచ్చింది అది ఇడుగోలపల్లి ఇడుగోలపల్లి.
14వ రౌండ్ పూర్తయ్యేసరికి 4200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మీరు వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. సమయం 3 నిమిషాలు. 15వ రౌండ్ పూర్తయ్యేసరికి 4500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నారు. వచ్చే రౌండ్ 16వ రౌండ్. మరి సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. ఈ చివరికి వచ్చి తిరిగి అరంగం లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. 16వ రౌండ్ పూర్తయ్యేసరికి 4800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్లో అరేంజ్ లాగితే రెండవ స్థానం. మరి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
ఎత్తు ఇది ఓలు ఉంది, అది సన్న.
సమయం ఆఖరి 30 సెకండ్లు. 17వ రౌండ్ 14 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం 20 సెకండ్లు. 15 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయము పూర్తయినది. నా 8వ నంబర్ రాలా, ఇంకా రాలా, త్వరగా రావాలయ్యా. 8వ నంబర్ ఇంతవరకు రాలే, త్వరగా రాలా. కాడికి 5 నిమిషాలు రెడీగా రావాలి మీరు.
అది జంపలేదు ఎద్దు. ఎద్దు జంపదా కొరపమ్మున్నట్టు ఉంది. ఇది ఆడ ఉంది తుంట మళ్ళీ.
4 4 పళ్ళ విభాగంలో డ్రాలో 7వ నంబర్గా శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో దత్తన్న గారి మహిధర్ గారు, చెరువుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన మొత్తం దూరము 5178 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.